హాయ్ అండి, రోహిత్ కోళ్ళ ఫామ్, వరంగల్ జిల్లా, తెలంగాణ. అయితే చాలా రోజులు అవుతుంది మా బ్లీడింగ్ సెక్షన్ చూపించగా, మా కోళ్ళను చూపించగా. ఇది ఒక చిన్న సైజు కాకినెమలి జాబులేసి, ఇది మొన్నటిదాకా పచ్చకాకి మేము బ్లీడింగ్ సెక్షన్ వేసి పెట్టెల కింద తీసినాం. ఆల్రెడీ ఎగ్స్ కూడా పెట్టెలో గుడ్లు కూడా పెట్టినాయి. అవి ఒక 5 జతలుగా పొదిగేసినాం గుడ్ల మీద. ఇది ఒక 4-5 రోజులలో పిల్లలు వెళ్తాయి ఈ ఎగ్స్ ఈ కోడికి. ఇది ఎగ్స్ ఇలా పెడుతుంటాయి గుడ్లు మా పెట్టెలో. ఇట్లా నిన్న ఒకరోజు ఈ పెట్టనే పొదిగేసినాం. నిన్న ఒక 10 గుడ్స్, 10 గుడ్లు వేసి ఇలా ఇలా అనేది మా కాకి డేగ పుంజుని పెరుగన్ని వేసి పెట్టెల మీద ఎగ్స్ తీసినాం కదా గుడ్లు, అవి ఇలా బ్రష్ కూడా వేసి తీస్తున్నాం. మొన్న రీసెంట్గా పందెం కొట్టిన అబ్రస్ కూడా రెడీ అయింది. దెబ్బలు కూడా కొంచెం క్యూర్ అయింది. దెబ్బ కూడా మంచిగానే ఉన్నది పుంజు. ఆ పుండు కూడా మానిపోయింది ఆల్రెడీ. అది పుండు కూడా క్లియర్ అయ్యి మానిపోయింది ఫ్రెండ్స్. పుంజు కూడా రెడీ అయినది క్రాసింగ్కి. అయ్యండి. అయితే ఇలా కొన్ని చిక్స్, కొన్ని పిల్లలు కూడా ఉన్నాయి నా దగ్గర ఆల్రెడీ. కొన్ని పిల్లలు న్యాచురల్గా బ్రీడింగ్ సెక్షన్ అనేది చేస్తాను. ఇంక్యుబేటర్లో వేయిన పిల్లల్ని ఓన్లీ పెట్టెల మీదనే పొదిగేస్తాను. కొన్ని నాటు పెట్టెలు తీసుకొని పొదిగేస్తాను. ఇప్పుడు మొన్నటిదాకా నేను పచ్చకాకి వేసి ఆ పచ్చకాకితో బ్లీడింగ్ తీశాను. ఆ పచ్చకాకి పెరివినంతో తీశాను. ఇప్పుడు రీసెంట్గా కాకి నెమలిని వేసి ఈ పెట్టెల మీద బ్లీడింగ్ సెక్షన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక కోడి కూడా కొక్కుతుంది, ఆల్రెడీ కొక్కుతుంది. ఎగ్స్ పెట్టాల, ఎగ్స్ పెట్టి ఆల్రెడీ ఒదుగుతున్నది కోడి. ఇలా బ్రీడింగ్ సెక్షన్ పుంజు అనేది ఇదే అండి, చూడండి. అది నా పెట్టెలు ఇవి. అయితే ఈ కాకి నెమలి నా దగ్గర ఇదివరకు బ్లీడర్ ఉండే, ఆ బ్లీడర్ వాళ్ళ కొడుకు ఆల్రెడీ మొన్న వీడియో కూడా పెట్టాను. బ్లీడర్ వాళ్ళ కొడుకు చాలా అవుట్పుట్ బాగా పడ్డది. ఆల్రెడీ ఈ అవుట్పుట్ అనేది డబల్ బాడీలోనే పడ్డది తప్ప సింగిల్ బాడీలో పడలే. ఇది రోహిత్ కోళ్ళ ఫామ్, వరంగల్ జిల్లా, తెలంగాణ. ఎవరికన్నా కోళ్ళు కావాలన్నా కూడా నన్ను కంటెస్ట్ చేయండి, మంచి కోళ్ళు ఇస్తాను. ఆల్రెడీ డబల్ బాడీ కోళ్ళే ఉన్నాయి నా దగ్గర, పెట్టెలు పుంజులు డబల్ బాడీ ఉన్నాయి చూడండి. బ్లీడింగ్ సెక్షన్ మళ్ళీ కాకి నెమలితో దింపుతున్నాను. ఇలా కోళ్ళు కూడా మా కోళ్ళే లేపుతుంటాయి పిల్లలు.
ఓన్లీ పెట్టెలకి రాగులు, సద్దలు, వడ్లు. ఈ వడ్లు, రాగులు, సద్దలు అనేది చాలా విటమిన్స్ ఇస్తాయి. ఇవి వేసి నేను పెట్టెల్ని, పుంజుల్ని చూసుకుంటాను వస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయో అవుట్పుట్ కానీ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పాలని కోరుతున్నాను.